స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ పాయసాన్నాః దద్దోజ సమేతాః ఉండ్రాళ సమేతాః మహాలడ్వా సమేతాః కదలీఫల నారికేల మహానైవేద్యం సమర్పయామి. రాజరామ సత్యం ఓం తత్సర్వం తత్పురో నమః పదేః త్వం తథా పాపో జ్యోతిర్సోమృతం బ్రహ్మభూర్భవత్వరో.
ఆరతి తీసుకున్న వాళ్ళు.
మహాగణాధిపతయే నమః. పూరకమాధాయ వేదోక్త దివ్య మంత్ర దేవా శరణాగతవత్సలా.
మయా దేవా శరణాగతం.
చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య.
నీవు నా ఉదరంలో ఉండేటి వరాన్ని ఇవ్వమన్నాడు. కూడా తన తపస్సు శక్తి చేత మరి పరమేశ్వరుడికి ఇచ్చిన మాట ప్రకారం గజాసుని యొక్క ఉదరంలోకి తెచ్చుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత పార్వతీదేవి చాలా ఓపిక, సమస్తమైనటువంటి ధ్యానశీలి. ఆ అమ్మవారు పరమేశ్వరుని జాడలేక అనేక త్రోవలు వెతుకుతూ శ్రీ మహావిష్ణువును చేరుకోగానే అప్పుడు ఇక్కడ గజాసుని రాక్షసుని ఉదరంలో ఉన్న సంగతిని గుర్తించినటువంటి ఆ విష్ణు బ్రహ్మదేవుడు ఇద్దరూ కూడా నంది భృంగి వేషధారణతో ఈ గజాసుడి దగ్గరికి వెళ్లారు. ఆ రాక్షసుని దగ్గర అనేకమైన నాట్యము ఉన్నది, భృంగి వేషంలో ఉన్నది విష్ణు బ్రహ్మ అని గుర్తించలేక ఆ యొక్క గజాసురుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అనగానే నీ యొక్క ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి మాకు ప్రసన్నం చేయమన్నారు. మరి ఇచ్చిన మాట ప్రకారం ఆ రాక్షసుడు కూడా.